ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. సర్వాబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేతత్వయా కార్యం అస్మద్వైరి వినాశనం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. శ్రీ మహాగణేశాయ నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాయై నమో నమః. మకర రాశి వారికి సెప్టెంబర్ నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ రాశి వారికి ఈ యొక్క మాసములో కొంత బుద్ధి వికసత వచ్చింది అని మనం అనుకోవచ్చు. ఎందుకంటే గతములో చేసినటువంటి కొన్ని తప్పిదాలని సరిదిద్దుకుంటారు, అపరాధాన్ని తెలుసుకుంటారు. ఇది రాహుకేతుల యొక్క ప్రభావం చేత మరియు ముఖ్యంగా చంద్రుడి యొక్క ప్రభావం చేత ఈ యొక్క మార్పుని మనం చూడవచ్చు. పరిపక్వత చెందారు అని మనం అనుకోవచ్చు. ఇక్కడ తప్పిదాలు అనేటువంటివి ఎవరమైనా చేస్తాము, అది పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ దాకా. ఉద్యోగములో కానీ వ్యాపారములో కానీ ఉన్నటువంటి చిన్న చిన్న తప్పిదాలను గుర్తించి మార్పును చేసుకుంటారు. మకర రాశిలో ఉన్నటువంటి స్త్రీలు ముఖ్యంగా వారు ఏ అపరాధాన్నైతే గనక పదే పదే తెలుసో తెలియకో జ్ఞానముతోనో అజ్ఞానముతోనో చేస్తున్నారో వారు ఆ యొక్క పరిపక్వత ద్వారా దాని నుంచి బయటపడతారు. ముఖ్యంగా ఒక దృఢమైనటువంటి నిర్ణయాన్ని తీసుకునేటువంటి మాసమే సెప్టెంబర్ మాసం మకర రాశి వారికి. ఇక్కడ విద్యార్థులు కూడా తాము చదివేటువంటి విద్యా చదువు విషయంలో సరైనటువంటి అవగాహనకి పూర్తిగా వస్తారు. క్రీడారంగంలో కూడా రాణించగలుగుతారు. విదేశాలలో ఉన్నటువంటి మకర రాశి జాతకులు వారు మాత్రము డైనమాలోనే ఉంటారు కొంతమంది. అది ఎందుకో తెలియదు కానీ స్త్రీ పురుషులు ఇరువురు కూడా డైనమాలో ఉంటారు. ఏదైనా వ్యాపారం చేయాలన్నా ముందుకు వెళ్ళలేరు, ఏదైనా వ్యవహారము నడపాలన్నా ధైర్యము చాలదు. దీనికి కారణము ఆర్థిక పురోగతైనా అనుకోవచ్చు, మనోధైర్యము తగ్గటమైనా అనుకోవచ్చు. కొంతమందికి మనోధైర్యము గట్టిగా ఉన్నప్పటికీ ఆర్థికముగా స్తోమత లేకపోయి ఉండొచ్చు. కొంతమందికి ఆర్థికముగా గట్టిగా ఉన్నప్పటికీ కూడా మనకెందుకులే అని చెప్పి పక్కకి జరగటం. ఇక్కడ ఆధ్యాత్మికమైనటువంటి చింతన మకర రాశి వారికి అవశ్యం. ఆ యొక్క విఘ్నతతో విదేశాలలో ఉన్నటువంటి వారు కొంత చైతన్యాన్ని పొందాల్సిన అవసరం ఉంటుంది. అట్లాగే ఈ యొక్క మకర రాశి జాతకులు ఆరోగ్య విషయంలో కూడా శ్రద్ధ అవసరం. ఆర్థికంగా కొంత నిలదొక్కునేటువంటి సమయంగా కూడా దీన్ని అనుకోవచ్చు. ఉద్యోగ మార్పు అనేటువంటిది తాత్కాలిక మాత్రమే, అవకాశాలు వస్తాయి. కొంతమంది మారితే ఎలా ఉంటుందా అనేటువంటి డైనమాలో ఉంటారు. కొంతమంది పోన్లే మారకుండా ఇలాగే కాలక్షేపం చేద్దాం అనుకుంటారు. కానీ కొత్త విషయాల మీద అవగాహనని పెంచుకోవడం అవశ్యం. ధ్యానము, యోగము, ప్రాణాయామము ఎంతగానో మీకు సహకరిస్తుంది ఈ పూజల కంటే కూడా. ఎందుకంటే మిమ్మల్ని మీరు దృఢత్వాన్ని చేసుకోవాలి. ముఖ్యంగా అన్ని విషయాలు మీకు తెలిసినట్టుగానే మీరు ప్రవర్తించకూడదు. కొన్ని కొన్ని ఎదుటవారు చెప్పేటువంటి విషయాలను కూడా వినాలి. సెప్టెంబర్ ఏడవ తారీఖు చంద్రగ్రహణం మనకున్నది. ఈ చంద్రగ్రహణ ప్రభావము మకర రాశి వారి మీద ఏమాత్రము లేకపోయినా దీనిపైన రాశి అందే మనకి గ్రహణం సంభవిస్తుంది, కుంభరాశి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. వాహన ప్రమాదాలు జరుగుతాయి. రోడ్డు దాటే సమయమునందున జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మెట్లు ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ స్త్రీ పురుషులు ఇరువురు కూడా జాగ్రత్తగా ఉండాలి. కంకు దెబ్బలు లాంటివి తగిలేటువంటి అవకాశములు స్పష్టంగా గోచరిస్తుంది. అలాగే కొంత రుచికరమైనటువంటి పదార్థాలని తినక కూడా జిహ్వ చాపల్యముతో బాధలు పడుతూ ఉంటారు. మంచి ఆహారాన్ని తీసుకోవాలి. కుదిరినంత మనమే వండుకుని తినాలి తప్ప బయట పదార్థాలను తినటం పూర్తిగా మానేయటం ఆరోగ్యానికి మంచిది. బంధుమిత్రులని కలుస్తూ ఉంటారు, కుటుంబంతో ఆహ్లాదంగా ఉంటారు. గోచారము రీత్యా ఈ యొక్క మకర రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి సంతాన యోగము ఉన్నది. వివాహమైనటువంటి వారికి గోచారము రీత్యా వివాహమైనటువంటి స్త్రీలకి, మకర రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి సంతాన యోగ్యం ఉన్నది. మంచి కాలముగా గోచరిస్తోంది. వచ్చినటువంటి సంతానాన్ని ఆపద్దు, తప్పనిసరిగా సత్సంతానము కలుగుతుంది. ఆరోగ్యముగా ఉండాలి, ప్రాణాయామం ఎక్కువ చేయాలి. ఈ సెప్టెంబర్లో మనము దైవ భక్తిని ఎక్కువగా కలిగి ఉండటం చేత పుణ్యాన్ని పొందవచ్చు. ఎందుకంటే అన్నీ బాగానే ఉన్నప్పుడు అల్లు అన్నీ బాగున్నా కూడా అల్లు నోట్లో శని అన్నట్టు ఒక్కొక్కసారి మనము మాట్లాడేటువంటి మాటే మనకి ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. ఎక్కడా కూడా సంకోచము లేకుండా మనకి తెలిసినటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్పాలి.
గురు దర్శనము, గురుసేవ, గురు సమర్పణ, గురువుతో చర్చించటము ద్వారా కొంత మానసిక వికసత్వాన్ని పొందగలుగుతారు మకర రాశిలో ఉన్నటువంటి జాతకులు. అలాగే ఈ యొక్క మాసములో గోవుని దర్శించిన, గోమాతకి పూజ చేసిన, గోమాతకి పచ్చిగ్రాసాన్ని సమర్పణ చేసిన ఎంతో పుణ్యాన్ని మకర రాశి జాతకులు పొందుతారు. తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో మాసాంతములో కొంత ఇబ్బందికర వాతావరణం ఉంటుంది, ఖర్చు అయిపోతుంది. ఇచ్చేవారు ఎవరైనా ఉన్నారా అని చెప్పి వెతుకులాట కూడా జరుగుతుంది. మొహమాటానికి పోకుండా మనకి ఉపయోగపడేటువంటి వారు, మనమంటే గౌరవం ఉన్నటువంటి వారి దగ్గర మాత్రమే అప్పు చేయండి. మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని చంపుకుని ఎవరి దగ్గర పడితే వారి దగ్గర అప్పుని చేసి నిందల పాలు కాకండి. అలాగే పూర్వ రుణములు తీరటానికి కూడా ఇది అటు సరైనటువంటి మాసముగా చెప్తున్నాను. ఎవరైనా మీకు ఇవ్వాల్సి వచ్చినా, మీరు ఎవరికైనా తీర్చాల్సి వచ్చినా ఇవ్వచ్చు, తీర్చవచ్చు. ఈ రెండు సందర్భాలు కూడా గోచరిస్తున్నాయి. భూ సంబంధితమైనటువంటి కోర్టు వ్యవహారాలు పౌర్ణమి తర్వాత కొంత చిక్కుముడులతో పెడతాయి. కంగారు పడకండి, చిక్కుముడితో పెడుతుంది. జాగ్రత్తగా ఆచితూచి మీరు వ్యవహరించాలి. సోదరుడితో కానీ సోదరితో కానీ మీకు ఉన్నటువంటి సత్సంబంధాలని మెరుగుపరుచుకునే విధంగా ఉండండి. అలాగే కొంత మీ పితృదేవతలకు సంబంధించినటువంటి పూజా క్రతువులని మీరు చేయండి. ఈ యొక్క మాసములో పితృపక్షాలు కూడా ఉన్నాయి. ఈ పితృపక్షాలలో మనము తప్పనిసరిగా మనం మన పితృదేవతలని స్మరణ చేసుకుని వారి పేరు మీద అన్నదానము చేయటము కానీ, గోవుకి గ్రాసము సమర్పణ చేయటము కానీ ఉత్తమము, యోగ్యము. కాబట్టి ఈ యొక్క మకర రాశి జాతకులు సెప్టెంబర్ నెలలో అమ్మవారిని ఆరాధన చేసిన, గోవుని పూజించిన మీకు సత్ఫలితాలు లభించటము తథ్యము. అలాగే ప్రాణాయామము, యోగాభ్యాసాన్ని చేసి మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోండి. కోపాన్ని తగ్గించుకోండి. అధికముగా ఎవరితో కూడా మాట్లాడి గొడవ వాతావరణాన్ని తెచ్చుకోవద్దు. ప్రథమం శైలపుత్రీ చ ద్వితీయం బ్రహ్మచారిణి తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం పంచమం స్కందమాతీతి షష్టం కాత్యాయనీతి చ సప్తమం కాలరాత్రీతి మహాగౌరీతి చాష్టకం నవమం సిద్ధిధాత్రీ చ నవదుర్గా ప్రకీర్తితాః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరములో సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు దేవీ నవరాత్రుల్ని మన శుభంకరి దేవస్థానంలో అత్యంత వైభవోపేతంగా మనం చేసుకుంటున్నాం.
రెండవసారి అమ్మవారికి శతచండీ యాగాన్ని మనం చేస్తున్నాం. పోయిన సంవత్సరము ఎవరెవరైతే గనక ఈ శతచండీ యాగములో గోత్రనామాలను నమోదు చేసుకున్నారో వారందరూ కూడా ఈ సంవత్సరము మీ పేరును నమోదు చేసుకోండి. తప్పకుండా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ యొక్క చండీ యాగంలో పాల్గొనండి. శతచండీ యాగము అంటే వంద సార్లు దుర్గా సప్తశతి పదమూడు అధ్యాయాలని కూడా పూర్వాంగ ఉత్తరాంగ సహితంగా పారాయణ మరియు పదిసార్లు హోమాన్ని మనం చేయటం జరుగుతుంది. అందున నవరాత్రుల్లో మనము, మన పిల్లలము, మన కుటుంబ సభ్యులు అందరము కూడా సఖ్యతతో ఉండాలి. ఎప్పుడూ కూడా అమ్మవారి అనుగ్రహం మనందరం మీద ఉండాలి అని ఈ శతచండీ యాగాన్ని చేస్తున్నాం. మీరందరూ గోత్రనామాలు నమోదు చేసుకోండి. దేవీ నవరాత్రులలో దేవాలయంలో జరిగేటువంటి అలంకరణ సేవలకి కూడా ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకుని తొమ్మిది రోజులు కూడా పది రోజులు కూడా వారి వారి సేవలని అందిస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరము కూడా అందించండి. మీ యొక్క దివ్యమైనటువంటి సేవ ద్వారా మరింత గొప్పగా ఈ నవరాత్రుల్ని మనమందరము కలిసి చేసుకుందాం. రండి, అమ్మవారిని దర్శించండి, పూజలో పాల్గొనండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే.